సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ పుస్తకాల ఋతువు. రచన వి. సాయివంశీ. అర్ధరాత్రి అడవిలో పువ్వు పూసింది. చుట్టూ చీకటిని చూసి భయమేసి అమ్మా అని ఏడ్చింది. ఆకులు తొడిమలు దగ్గరగా తీసుకుని భయం లేదని ఊహించాయి ఆ పసిపువ్వుని. ఎంత బాగా రాశారో చూడ్రా. పువ్వుకు ఎదురుగా పెద్ద కాంతి పుష్పం అంధకారపు తూర్పు శాఖ వికసించి జ్వలిస్తోంది. తేలికగా తనని కప్పి నవ్వించే మబ్బా తెరలోంచి తన వెలుగు చేతుల్ని చాస్తోంది పువ్వు వైపు. భలే ఉంది కదా, నీకు చెప్పాలని అండర్లైన్ చేసుకున్నా. అమ్మా, రాత్రి పడుకున్నావా? ఈ కథలో మాటలే ఆలోచిస్తూ కూర్చున్నావా? పడుకున్నాలే, టైం అయింది. నువ్వు తిన్నావా? తిని ఇప్పుడే ఆఫీస్కి వెళ్తున్నా, సాయంత్రం మాట్లాడతా. ఆ పుస్తకాల్లో మునిగిపోకుండా తిని కాసేపు పడుకో. ఇప్పుడే నిద్ర. ఈ పుస్తకం పూర్తి చేస్తే ఇంకోటి చదవచ్చు. ఎన్ని చదువుతావే రోజుకు? బోరు కొట్టడం లేదా? బోరా, చదువుతూ ఉంటే టైం గడిచిపోతూ ఉంది. మంచి మంచి పుస్తకాలు ఎంత బాగా రాశారో. సరే, బై మరి. మనకు కావలసిన వారికి ఏదో ప్రమాదం జరుగుతుంది. కంగారు పడి దిగ్గున లేచి కూర్చుని చుట్టూ చూస్తాం. అది కల అని తెలుస్తుంది. 4 రోజుల క్రితం నాన్న ఫోన్ చేసి అమ్మకు కరోనా వచ్చిందని చెప్పగానే అది కలేనేమో అనిపించింది. నిజమే అని తెలియడానికి ఎక్కువ టైం పట్టలేదు. గుండె ఒక క్షణం ఆగి కొట్టుకుంది. ఎలా వచ్చింది అన్నాను నాన్నతో. ఎలా ఏంటి, ఎలాగైనా వచ్చి ఉండొచ్చు. బయటికి వెళ్ళినప్పుడు, కూరగాయలు కొన్నప్పుడు, ఇంటి పక్కన వాళ్లతో మాట్లాడుతున్నప్పుడు, పొద్దు పొద్దున్నే లేచి ముగ్గు వేస్తున్నప్పుడు ఎలాగో వైరస్ తన ఒంటిని చేరింది అన్నాడు.
కరోనా ప్రపంచాన్ని వణికిస్తుంది. హాస్పిటల్లో ఒక బెడ్ దొరకడం గగనం. పరిచయమున్న డాక్టర్లెవరూ లేరు. అంబులెన్స్ పిలవాలంటే ఎవరికి ఫోన్ చేయాలో తెలియదు. ఇప్పటికిప్పుడు డబ్బు కట్టమంటే కాలు చెయ్యి ఆడదు. అన్నింటికీ మాకు అమ్మ కావాలి. తనకే ఎందుకు జరిగిందిలా? మనసంతా గజిబిజి ఆలోచనలు. ఎలా ఉంది తనకి అన్నాను నాన్నతో. పక్క రూంలో ఉంది, తను ఫోన్ చేసి మాట్లాడు అన్నాడు. ఆయన గొంతు పలికింది. నాన్న ధైర్యవంతుడు, భయం ఉండదు, బాధ మాత్రం ఉంటుంది. ఇలాంటప్పుడు తెలుస్తుంది. మా ఇంటికి పునాది లాంటిది అమ్మ. రోజంతా అటూ ఇటూ తిరుగుతూ ఉరుకులు పరుగులు పెడుతూ అన్నీ అమర్చి పెడుతుంది. మాకు ఏ చిన్న నొప్పి వచ్చినా తను బాధపడి మా బాధ తీరుస్తుంది. కానీ తనకేదైనా వస్తే మాత్రం ఎవ్వరికీ తెలియకుండా జాగ్రత్త పడుతుంది. ఏ రోజు తన కోసం తను హాస్పిటల్కి వెళ్ళింది లేదు. విక్స్ బిళ్ళలు, జిందా తిలిస్మాత్ చుక్కలతో సరి. అలాంటి అమ్మను ఇప్పుడు హాస్పిటల్ చుట్టూ తిప్పాలంటే, ఆక్సిజన్ పైపులు పెట్టించాలంటే ఆలోచిస్తున్న కొద్దీ గుండె వణుకుతోంది. అమ్మకు ఫోన్ చేశాను. నీకు కరోనా ఏంటే, ఏమైందసలు? చిన్న పిల్లాడు మారం చేసినట్టు అడిగాను. ఎలా వచ్చిందో, నిన్నే టెస్ట్ చేయించుకున్నా, ఇవాళే రిపోర్ట్ వచ్చింది, పాజిటివ్ అంట. తేలికైన సంగతైనట్టు వివరిస్తోంది. జ్వరం ఉందా? తగ్గిపోయిందిలే, నర్సు ఇంటికే వచ్చి మందులిచ్చింది. ఆ గొంతులో ఏ మార్పు లేదు. నిజంగానే అంతా బానే ఉందా? కావాలని నాకు చెప్పట్లేదా? దబాయించాను. బాగానే ఉంది, నువ్వేం కంగారు పడకు. 2 రోజులు జ్వరం ఉంది, ఇవాళ తగ్గిపోయింది నవ్వుతూ చెప్పింది. నేను ఊరికి రానా? ఎందుకు? నిన్ను చూడాలని. నువ్వొచ్చినా దూరంగా ఉండాలి. ఈ కరోనా టైంలో ఆ బస్సులో రావటం ఇబ్బంది. నాకు తగ్గాక వద్దులే. మళ్ళీ నవ్వేసింది. మనసు లోపలేదో వాన వెలిసినట్టు ప్రశాంతంగా అనిపించింది. 10 రోజులు ఎలా మరి? అదే, ఎక్కడికి వెళ్ళడానికి లేదు. ఇంట్లోనే ఒకే రూంలో ఉండాలి. నాన్న, తమ్ముడు బయట రూంలో ఉంటామంటున్నారు. ఇక్కడైతే నీ పుస్తకాలున్నాయి కదా, చదువుకోవచ్చు. నువ్వా? పుస్తకాలా? ఏం చదవలేనా? నువ్వొక్కడవే చదవాలా? నేను చిన్నప్పుడు స్కూలుకు వెళ్ళి కొంచెం చదువుకున్న దాన్నేలే.
చదువుకో, ఎవరు కాదన్నారు? ఇల్లంతా తిరిగే నిన్ను గుంజ కట్టేసినట్టు ఒకే చోట పెట్టడమే కష్టం. దానికి తోడు పుస్తకాలంటున్నావు. సరే, మందులు టైంకి వేసుకో. అన్నం కూరలు నాన్ననో తమ్మున్నో వండమను. ఆ సరేలే, నువ్వేం భయపడకు, నేను బాగానే ఉన్నాను. అమ్మలు మన బాధలే కాదు, భయాలు పోగొడతారు. ఒక్క మాటతో కొండంత ధైర్యం ఇస్తారు. అమ్మ ఫోన్ చేసింది. తింటున్నావా? ఆ, లంచ్ బ్రేక్ ఇప్పుడు. నువ్వు? ఆ, ఇప్పుడే తిని రంగనాయకమ్మ జానకి విముక్తి పట్టుకున్నాను. అచ్చం నా గురించే రాసినట్టుంది. ఉలిక్కి పడ్డాను. నేనా పుస్తకం చదవలేదు. రంగనాయకమ్మ అమ్మ గురించి రాసిందా? అమ్మ తనను ఆ పాత్రతో పోల్చి చూసుకుందా? ఎందుకలా అనిపించింది? ఏమో, చదువుతుంటే నాకతే అనిపించింది. భలే రాసింది. ఇంట్లో ఉన్నా ఇన్నాళ్ళు ఈ పుస్తకం చదవనేలేదు. జానకి పాత్ర బాగుంది. ఆ, నీకెలా ఉంది? అంతా ఓకేనా? మామూలుగానే ఉంది. పొద్దున్నే లేస్తున్నా, నా పనులు నేను చేసుకుంటున్నా. తమ్ముడే వండుతున్నాడు. తినడం, మందులేసుకోవటం, కూర్చోవటం, చదవటం, ఇదే పని. సుఖపడుతున్నావు, పడు పడు. అవును మరి, లేకపోతే ఇలా ఉండేదా? కరోనా వల్ల ఈ మాత్రం ఖాళీ దొరికింది కాని లేకపోతే ఇంత తీరిగ్గా కూర్చొని చదవటం కుదురుతుందా? భర్త, ఇద్దరు కొడుకులు ఇవ్వలేని సుఖము, తీరిక కరోనా ఇచ్చింది అమ్మకి. తింటుంది, పడుకుంటుంది, నచ్చినవి చదువుకుంటుంది. బయట వాతావరణం భయంకరంగా ఉంది. రోజుకు వందల మరణాలు, వేల సంఖ్యలో కోవిడ్ బారిన పడుతున్నారు. ఊపిరందని బాధ వాళ్లకి, ఊపిరి అందించలేని వేదన వాళ్ల సొంత వాళ్లకి. ఎవరి గురించి ఆలోచిద్దామన్నా భయమే. హాస్పిటల్ గడప తొక్కితే లక్షల మాటే. అయినా ప్రాణాలకు హామీ లేదు. ఉన్నావా? అమ్మ గొంతు వినిపించింది. ఆ, ఉన్నా, తర్వాత చేస్తాలే, బాయ్. అమ్మ చిన్నగా నవ్వి ఫోన్ పెట్టేసింది.
ఇవాళ్లేం చదివావు? మీ నాన్నకు ఇష్టమైన రచయిత పుస్తకం. ఎవరు? ఇంకెవరు, ఎండమూరి. ప్రార్థన నవల చదివా. క్యాన్సర్ వచ్చిన కూతుర్ని కాపాడుకోవాలని చూసే నాన్న కథ బాగుంది. కెమికల్స్, సైన్స్ గురించి ఉంటుంది. నీకు అర్థమైందా? ఎందుకు కాదు, బాగానే అనిపించింది. ఇంకెన్ని రోజులు నీ హోమ్ క్వారంటైన్? మరో 2 రోజులు. ఆ తర్వాత చెక్ చేయించుకోవాలి. మళ్ళీ పాజిటివ్ వస్తే బాగుండు. అదేంటే? కంగారు పడుతూ అడిగాను. తగ్గితే లేచి తిరగాలి, ఇంటి పనులు చెయ్యాలి. చదవడం కుదురుతుందా? ఈ వారం రోజుల్లో ఎన్ని పుస్తకాలో చదివిన కొద్దీ చదవబుద్ధేస్తుంది. అమ్మా జ్వరం వస్తే బాగుండు, స్కూలుకి వెళ్లకుండా ఇంట్లోనే ఉండొచ్చు అని కోరుకునే పసిపిల్లలాగా మాట్లాడుతోంది. చిన్నప్పుడు మేము కడుపు నొప్పని స్కూలుకి వెళ్ళకపోతే ఊరుకునేదానివా? కొట్టి తిట్టి డ్రెస్ వేసి బాక్స్ చేతికిచ్చి బయటికి తోలేదానివి. ఇప్పుడేమో నీకు జ్వరం రావాలని చూస్తున్నావా అని కోపాన్ని నటించాను. మీరు చదవలేక స్కూల్ వద్దనేవాళ్ళు. నేనిప్పుడు చదవాలని జ్వరం రావాలంటున్నాను. తేడా లేదా? అమ్మ నవ్వింది. టీచర్ కొడుతుందనో, హోంవర్క్ రాయలేదనో, క్లాస్లో టెస్ట్ ఉందనో భయపడి జ్వరం రావాలని కోరుకునేవాళ్ళం. అమ్మ అలా కాదు, చదువుకోవాలని ఆశపడుతోంది. ఇంకా ఇంకా చదివితే బాగుంటుందని అనుకుంటుంది. ఏమైంది? టెస్ట్ చేశారు. సాయంత్రానికి రిపోర్ట్ వస్తుంది. చూడాలి ఏమొస్తుందో. ఈసారి నెగిటివ్ వస్తుందిలే. సాయంత్రం దాకా నీకు నచ్చిన పుస్తకం చదువుకో. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు చదువుతావో. అమ్మను ఉడికించాను. తనకు కరోనా నెగిటివ్ రావాలని బలంగా కోరుకున్నాను. రేపటి నుంచి తను ఇల్లంతా తిరగొచ్చు, అందర్నీ కలవచ్చు, అందరితో మాట్లాడొచ్చు. ఏంటమ్మా ఉన్నావా? ఆ. ఏమైంది? మాట్లాడు మరి. చెప్పు, వింటున్నా. కరోనా తగ్గితే హ్యాపీయే కదా? ఆ. మరి అలా అయిపోతావెందుకు? ఏదైనా మాట్లాడు. ఈ 10 రోజులు సరిపోలేదా? తన గొంతులో నిరాసక్తత, నీరసం, ఇన్నాళ్ళు ఒకే గదిలో బందీలా ఉన్నప్పుడు హుషారుగా ఉన్న మనిషి ఇప్పుడిలా గాలి తీసేసినట్టు మారిపోయింది. ఏమైంది? ఉన్నట్టుండి అలా అయిపోయావు? కరోనా కంటిన్యూ అయితే బాగుంటుందనిపిస్తుందా? ఇంకొన్ని రోజులు అలాగే ఏ పని లేకుండా ఉండిపోవాలనిపిస్తుందా? ఏమనిపిస్తుందో చెప్పు. ఏమీ లేదులే. సెలవుల తర్వాత స్కూలుకి వెళ్లాల్సిన పిల్లాడి గొంతులా వినిపిస్తోంది. ఇప్పుడు తనని లాలించాలి, బుజ్జగించాలి. ఇదో కొత్త అనుభవం. ఊరికే ఉండిపోతే ఎలా? ఏదో ఒకటి చెప్పు, మృదువుగా అడిగాను. ఏం చెప్పాలి? ఏదో ఒకటి. ముందు ఆ ఫీలింగ్ నుంచి బయటికి రా. నీకు కరోనా వచ్చిందని తెలిసినప్పుడు నేనెంత కంగారు పడ్డానో తెలుసా? ఊ ఏంటి ఊ? రోజంతా అవే మాటలు, అవే వార్తలు చూసి చూసి మెదడు మొద్దుబారిపోయింది. నీకెలా ఉందన్న భయం కంటే ముందు ముందు నీకేమవుతుందోనని చాలా భయపడ్డా. చేతిలో డబ్బులు లేవు. గట్టిగా అడిగితే ఒక్క డాక్టరూ తెలీదు. ఉన్నట్టుండి నీకు ఇలా ఏం చెయ్యాలా అని టెన్షన్గా అనిపించింది. భయమేసింది. మొండిదానివి కదా, కరోనాని కరివేపాకులా తీసి పక్కన పెట్టి ఈ 10 రోజులు హాయిగా గడిపేశావు. ఇప్పుడు మళ్ళీ జ్వరం రావాలంటావా ఏంటి? నాన్న గుర్తొచ్చాడు. అమ్మకి కరోనా అని చెప్తున్నప్పుడు వణికిన తన గొంతు గుర్తొచ్చింది. మాట్లాడొచ్చు కదమ్మా ఏదో ఒకటి. గట్టిగా అరిచాను. అమ్మా! అమ్మ ఏదైనా మాట్లాడితే వినాలనుంది. తన గొంతులో నిన్న మొన్నటి హుషారు చూడాలనుంది. సరే విను. చిన్నప్పుడు మా నాన్న చందమామలని బుజ్జాయిలని పుస్తకాలు తెచ్చేవాడు. వాటిని దాచుకొని నెలంతా చదివేదాన్ని. నాకు పెళ్ళై ఈ ఇంటికి వచ్చేటప్పుడు అవన్నీ తెద్దామని ఉన్నా కుదరలేదు. ఆ తర్వాత వాటిని అమ్మేశారు. అప్పుడు చాలా బాధపడ్డాను. మీ నాన్న పుస్తకాలు చదివేవాడు. ఆ అలవాటే నీకొచ్చింది. చిన్నప్పుడు నీకోసం తెచ్చిన చందమామలు, బాలమిత్రలు ఇప్పటికీ ఇంట్లో ఉన్నాయి. తెలుసు, అట్టపెట్టెలో భద్రంగా దాచిపెట్టావు. అదేలే, నీకేమో వాటిమీదే ధ్యాస. నువ్వు స్కూలుకెళ్ళాక వాటిని చదవాలని తీసి పక్కన పెట్టేదాన్ని. కుదిరితే కదా. రోజంతా పనులు, కడగటం, తుడవటం, ఊడవటం, ఉతకటం, ఇవే పనులు. అవయ్యాక పుస్తకం పడదామంటే మళ్ళీ ఏదో పని, అది చేస్తే మరో పని. మీరు పెరుగుతూ ఉంటే పనులు పెరుగుతూ పోయాయి. నువ్వు చదువుతూ ఉంటే, రాస్తూ ఉంటే ఎంత ఆనందపడ్డానో. నీకోసం పోస్టులో పుస్తకాలు వస్తుంటే నువ్వొచ్చి ఆ కవరు చించేదాకా ఎంత ఆత్రంగా చూసేదాన్నో తెలుసా?
అమ్మ తన లోపలి సంగతుల్ని నా ఎదుట గుమ్మరిస్తోంది. శ్రద్ధగా వింటున్నాను. నా చిన్నప్పుడు మీ అమ్మమ్మ కూడా చాలా చదువుతుండేది. ఆ పల్లెటూళ్ళలో దీపం వెలుతురులో కూర్చొని మరీ చేతికందిన పుస్తకం చదివేది. కొత్తగా ఏమీ దొరక్క ఒకసారి చదివిందే మళ్లీ మళ్లీ చదివేది. పనులు మానేసి ఆ పుస్తకాలేంటని తాతయ్య తిడుతూ ఉండేవాడు. అయినా ఆపేదా ఏమన్నా? ఆయన కనిపించకుండా వంటింట్లో కూర్చొని చదివేది. పెళ్లిళ్లకు చీరలు సారెలు వాయనాలిస్తారు, పుస్తకాలిస్తే బాగుండేది అని అప్పుడప్పుడు నవ్వుతూ అనేది. ఆడోళ్ల మనసంతా బట్టలు బంగారం మీదే అనుకొని అవి మాత్రమే తెచ్చిపెడతారు. పుస్తకాలు కావాలా అని ఎవ్వరూ అడగరు. అమ్మ ఇంకా చెప్తూనే ఉంది. నాకు మీలా ఫేస్బుక్కులవి లేవు. ఏం చదవాలో ఎక్కడ చదవాలో తెలియదు. ఎప్పుడైనా ఏ పుస్తకం గురించైనా నాతో మాట్లాడావా? ఈ పుస్తకం బాగుంది చూడమని నాకు చెప్పావా? నేను ఏం చదువుతానో అడిగావా? ఏదైనా చదివి ఎలా ఉందో చెప్పమన్నావా? కరోనా వచ్చి 10 రోజులు తీరిక దొరికింది. లేకపోతే ఎప్పటికైనా ఇవన్నీ చదివేదాన్నా? తర్వాత చదువుకోవచ్చంటున్నావులే గాని ఇన్నేళ్లు ఎన్ని చదివానని నన్ను తీరిగ్గా కూర్చోబెట్టి ఎన్ని చదవనిచ్చారని. పనిచేసి అలసిపోతే పడుకోమంటారు కాని ఆ అలసట పోయేందుకు పుస్తకం పట్టుకోమని అంటారా నువ్వైనా మీ నాన్నైనా? దొరక్క దొరక్క దొరికిన తీరిక మరో 10 నాళ్లు ఇలాగే ఉంటే బాగుండునని అనిపించింది. అంతే అనుకుంటే మాత్రం అవుతుందా? రేపటితో ఈ తీరికకి ఈ చదువుకు స్వస్తి. ఆ పైన మళ్ళీ ఎప్పుడో ఇలా. నిశ్శబ్దంగా ఫోను పెట్టేశాను. అమ్మ మనసులో ఇన్ని సంగతులున్నాయని తెలీదు. తనిలా ఫీలవుతుందని తెలీదు. నాన్నతో మాట్లాడుతున్నాను. ఒక్కసారి కూడా మనకు అనిపించలేదెందుకు డాడీ అమ్మతో పుస్తకాల గురించి మాట్లాడాలని, అమ్మ కూడా చదువుతుందని? అసలది పెద్ద విషయమే కాదన్నట్టు ఉండిపోయామెందుకు? ఊపిరి తీసుకుంటున్న శబ్దం చిన్నగా వినిపిస్తోంది. నేను చెప్పేదంతా నాన్న మౌనంగా వింటున్నాడు. నిజంగా అంత తీరిక లేకుండా చదవడానికి టైం దొరకకుండా ఉండిపోయిందా తను? నీకైనా అనిపించలేదా నాన్న అమ్మకి రెస్ట్ ఇద్దామని, తనకి నచ్చిన పని చేయనిద్దామని అడిగాను. ఇప్పుడు నువ్వు చెప్పేదాకా నాకు తెలీదు తన లోపల ఇంతుందని. మనకేమిష్టమో తెలుసుకుంది కాని తన ఇష్టాలు ఎప్పుడైనా చెప్పిందా?
చెప్పినా చేస్తామన్న నమ్మకం లేదో, లేదా తన ఇష్టాలు ముఖ్యం కాదనుకుందో. లేస్తుంది, పనులు చేస్తుంది, పడుకుంటుంది. ఇబ్బందులేమీ లేనట్టే ఉంటుంది. నాకిష్టమైన డ్రెస్ ఇది, ఉతికిపెట్టు. ఇది నా వాచ్, జాగ్రత్తగా లోపల పెట్టేయి. రేపొకసారి పాయసం చెయ్యి అని ఆర్డర్లు ఇవ్వడం తప్ప ఏ రోజు అమ్మకేమిష్టమో కనుక్కోలేదు. అడగందే అమ్మ పెట్టదనేది అబద్ధం. అడగందే అమ్మ తన ఇష్టం చెప్పదన్నది నిజం. ఇప్పుడైనా ఇదంతా చెప్పింది కాబట్టి తెలిసింది. లేకపోతే నువ్వు నేను అలాగే ఉండేవాళ్లం. తను చెప్పడం కాదు, మనకు అనిపించాలి. అమ్మ కూడా చదువుతుందని, అమ్మ చేత చదివించాలని నీకు ఆలోచన రావాలి. అమ్మా ఈ పుస్తకం చదువు అని నువ్వనాలి. అప్పుడు కదా తెలిసేది తను చదువుతుందని, తనకు చదివే ఇష్టం ఉందని. చిన్నప్పుడు ఎన్నిసార్లు నీ పుస్తకాలకు అట్టలు వేసిచ్చింది. అలాంటి టైంలో నువ్వేం చదువుకున్నావమ్మా అని ఎప్పుడైనా అడిగావా? పుస్తకాలు కొని అరలు నింపేశావు. ఓ పుస్తకం తన చేతికిచ్చి చదవమని చెప్పాలనిపించలేదా? కొత్త పుస్తకాలు చేతికందుకోగానే నాన్నకు చూపించి మురిసిపోవడం గుర్తుకొచ్చింది. అర్ధరాత్రి దాటేదాకా అందులోని విషయాల గురించి మాట్లాడడం గుర్తుకొచ్చింది. అమ్మతో ఏ రోజూ అలాంటి మాటలు లేవు. ఇంట్లో వందల పుస్తకాలున్నాయి. అందులో తన కోసం కొన్నది ఒక్కటే లేదు. నాన్న ఇంకేం చెప్తాడా అని చూశాను. నాకు తెలిసింది ఇల్లు, పని, అంతే. ఉదయం వెళ్ళటం, రాత్రికి రావటం. మిమ్మల్ని స్కూల్లో దింపింది, హోంవర్క్ చేయించింది, నేను డబ్బులిస్తే మీ ఫీజులు కట్టింది, అన్నీ తనే. తనకెప్పుడూ మీ చదువుల మీదే ధ్యాస. తను కూడా చదువుతుందన్న ఆలోచన మాత్రం మీకు లేదు. అర్థమైంది, అమ్మ కూడా చదువుకుందని, ఇష్టంగా చదువుతుందని ఆలోచన రాని మాదే తప్పంతా. ఇప్పటికైనా ఆ తప్పు దిద్దుకోవాలి. 4 రోజుల తర్వాత పొద్దున్నే నా పేరు మీద ఏదో పార్సిల్ వచ్చింది, ఏం పంపావు? అమ్మ గొంతులో ఆశ్చర్యం, ఆనందం. నన్నడుగుతావెందుకు, తెరిచి చూడమ్మా అన్నాను. ఏముంది లోపల? తీసి చూడు, ఆ తర్వాత ఫోన్ చెయ్యి అని పెట్టేశాను. నిమిషం తర్వాత తనే కాల్ చేసింది. ఈ పుస్తకం నాకోసమా? మరి ఇంకెవరి కోసం? నీకోసమే. అందుకని నీ పేరు మీదే పంపాను. ఇక నుంచి నీకోసం పుస్తకాలొస్తాయి, సరేనా?
ఎందుకు? ఇంకెందుకు? చదవడానికి. ఆదివారాలు ఏ పని లేనప్పుడు చదువుకో. అవెలా ఉన్నాయో నాకు చెప్పు, నేను చదువుతా, హుషారుగా చెప్పాను. ఆ 10 రోజులంటే ఎక్కడికి వెళ్లే పని లేదు. ఇప్పుడు కరోనా తగ్గిపోయింది కదా, అంత తీరిక దొరుకుతుందా? పనులు తగ్గించలేమమ్మా, కానీ పంచుకోవచ్చు కదా. నాన్న తమ్ముడు ఉన్నారు. నేను నీకు పుస్తకాలిస్తే వాళ్ళు నీకు చదివే టైం ఇస్తారు. నీ తీరికని ఎవ్వరూ లాక్కోరు. సరేనా? నా గొంతు నమ్మకంగా పలికింది. అలా అయితే సరే. ఏం పుస్తకం ఇది? ఏముంది ఇందులో? మ్యాక్సిమ్ గోర్కీ నవల. అమ్మ. నీలాంటి ఓ అమ్మ గురించే ఉంటుంది. చదివి చూడు, నీకు నచ్చుతుంది. అమ్మ చేతిలో పుస్తకాన్నుంచిన ఆనందం మనసంతా నిండిపోయింది.